రిషి వసు స్టార్ మా పరివార్ షోలో త్వరలో రాబోతున్నారని ఆల్రెడీ మనం వీడియో చేసుకోవడం జరిగింది. అయితే వస్తున్నారా లేదా, అది ఓన్లీ రూమరా అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఏంటి అంటే ఖచ్చితంగా వస్తున్నారు. ఆల్రెడీ స్టార్ మా పరివార్ షోలో షూటింగ్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఒక మంచి డ్యాన్స్కి ఇద్దరు పెర్ఫామ్ కూడా చేశారు. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. వాటిని చూస్తూ ఉంటే ఒక మంచి సాంగ్కే పెర్ఫార్మెన్స్ చేశారు. ఒకవేళ పుష్ప 2 సాంగ్ ఏమైనా పెర్ఫామ్ చేశారా అనిపిస్తుంది. అయితే ఇంకా సాంగ్ ఏంటనేది అయితే మనకు తెలియదు. కానీ స్టార్ మా పరివార్ షోలో మనల్ని ఎంటర్టైన్ చేయడానికి రిషిధార మాత్రం త్వరలో మన ముందుకు రాబోతున్నారన్న విషయం అయితే మనకు తెలుస్తుంది. ఇది మేబీ ఈ వారం కాకుండా నెక్స్ట్ సండే కానీ ఆ పై వచ్చే నెక్స్ట్ సండే కానీ రావచ్చు. షూటింగ్ అయితే జరుగుతుంది కాబట్టి మేబీ నెక్స్ట్ సండే ఉండే ఛాన్సెస్ అయితేనే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా రిషిధారాతో పాటు మిగిలిన టీం ఎవరు వస్తున్నారనే సంగతి అయితే మనకు తెలియదు. ప్రస్తుతం రిషిధార రావడం మాత్రం మనకి చాలా ఆనందం కలిగించే విషయం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఇది వరకు స్టార్ మా పరివార్ షోలో కూడా చాలాసార్లు రిషిధార వచ్చి మనల్ని ఎంటర్టైన్ చేశారు. మంచి మంచి క్వశ్చన్స్ వేస్తూ వాళ్ళని శ్రీముఖి వాళ్ళతో పాటు మనల్ని కూడా చాలా ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.